Welcome to GANI STUDiES. ఈరోజు భారత రాజ్యాంగ చరిత్ర దాని నిర్మాణం సంబంధించినటువంటి బిట్స్ను తెలుగు అకాడమీ వారు ముద్రించారు. ఆ బిట్స్ను ఒకసారి చూద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. భారత రాజ్యాంగ సభలో మొత్తం మహిళల సంఖ్య ఎంతమంది సంఖ్య ఉన్నారు అన్నానంటే 15 మంది. సెకండ్ ఆప్షన్ అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం. నెక్స్ట్ సెకండ్ ప్రశ్న, భారత రాజ్యాంగ సభ గురించి మొట్టమొదట ప్రస్తావించినది ఎవరు ప్రస్తావించినారు? 1942లో క్రిప్స్ మిషన్ ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ ప్రశ్న, భారత రాజ్యాంగ పరిషత్ గురించి ఈ క్రింది వాటిని జతపరచండి అని అన్నాడు. ఈ క్రింది వాటిని జతపరచన్నాడు. చూడండి, ఆప్షన్ ఏ రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు. రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి? ఓకేనా, రైట్. ఇక్కడ మీరు గుర్తించినట్లయితే సో జూలై 1946, ఇప్పుడు జూలై 1946లో జరిగినాయి. అంటే ఫస్ట్ ఆప్షన్కి రైట్ సరైన సమాధానం జూలై 1946. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం ఎప్పుడు జరిగింది? డిసెంబర్ 9, 1946లో జరిగింది. ఓకేనా, ఇది సరైన సమాధానం. సిలో ముసాయిదా కమిటీ ఏర్పాటు. ముసాయిదా కమిటీ ఏర్పాటు ఎప్పుడు జరిగింది? ఆగస్టు 29, 1947లో జరిగింది. నెక్స్ట్ ముసాయిదా రాజ్యాంగ ఆమోదం ఎప్పుడు జరిగింది? నవంబర్ 26, 1949లో జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. ఇది మ్యాచింగ్కి సంబంధించిన అంశం. ఇందులో ఖచ్చితంగా మనకు బిట్ ఎక్కడి నుంచి రావచ్చు అని అంటే ముసాయిదా రాజ్యాంగ ఆమోదం అన్నాడు కదా, నవంబర్ 26, 1949, అది మనకు బిట్టుగా రావచ్చు, ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. లేదనుకోండి డ్రాఫ్టింగ్ కమిటీ అంటే ముసాయిదా కమిటీకి ఎప్పుడు ఏర్పడింది అంటాడు, అది ఇంపార్టెంట్. ఆ ముసాయిదా కమిటీ చైర్మన్ ఎవరు అంటారు? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉంటాయి. మంచి ప్రశ్న, చక్కటి ప్రశ్న తెలుగు అకాడమీ వారి. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న చూడండి, దేశంలో స్వతంత్రం రాకముందే రాజ్యాంగాన్ని తయారు చేసినది ఎవరు తయారు చేసింది? మోతీలాల్ నెహ్రూ గారు. ఎవరు? మోతీలాల్ నెహ్రూ గారు. ఓకేనా, రైట్, మోతీలాల్ నెహ్రూ. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. భారత రాజ్యాంగ సభలో కొన్ని ప్రాంతాలను పాలిస్తున్న రాజులకు తమ ప్రతినిధులకు నామినేటెడ్ చేసే అవకాశం ఇందుకై కల్పించారు. దేనికోసం అంటే కల్పించారు అంటున్నాడు. దేనికోసం కల్పించారంటే దేశంలో రకన అన్ని ప్రాంతాల వారికి ప్రాధాన్యత కల్పించేందుకు, అన్ని ప్రాంతాల వారికి ప్రాధాన్యత కల్పించనేది సరైన సమాధానం.
నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్న ఆరో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఆరో ప్రశ్నలో ఏమున్నది మనం చూడండి. రైట్, ఓకే. సిక్స్త్ ప్రశ్న, భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో మార్గదర్శక సూత్రాలకు పనిచేసిన ఉద్దేశాల తీర్మానాలు ప్రతిపాదించినది. ఆప్షన్ 4లో జవహర్లాల్ నెహ్రూ గారు సరైన సమాధానం. ఏడో ప్రశ్న చూడండి, రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చినది. రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చింది అన్నాడు. ఆప్షన్ ఏ బ్రిటిష్ ఇండియాలో మెరుగైన సమాజాన్ని కోరుతూ ప్రజలు చేసిన తీర్మానాలు. ఎస్, ఇది స్ఫూర్తినిచ్చింది. 2 ఫ్రెంచ్ విప్లవం, అమెరికా హక్కుల చట్టం. ఎస్, ఇది కూడా మన నిర్మాణానికి స్ఫూర్తినిచ్చింది. బ్రిటిష్ వారు భారతదేశంలో ప్రజాస్వామ్య పాలన కొరకు ప్రవేశపెట్టిన సంస్థలు, ఇది కూడా భారత రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చింది అంశం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు సరైన సమాధానం ఏంటి అని అంటే పైవన్నీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, భారత రాజ్యాంగ సభలో సభ్యులు కానివారు. భారత రాజ్యాంగ సభలో సభ్యులు కానివారు ఎంకే గాంధీ, మహాత్మా గాంధీ గారు భారత రాజ్యాంగ సభలో సభ్యులు కారు. ఓకేనా? అంటే ఆప్షన్ 2 అనేది మనకి ఇక్కడ సరైన సమాధానం. తొమ్మిదో ప్రశ్న, రాజ్యాంగం నుంచి తాను ఏమి ఆశిస్తున్నాడో గాంధీజీ ఈ పత్రిక ద్వారా రాశాడంటే ఏ పత్రిక? ఆప్షన్ 3 చూడండి, ఇండియన్ ఒపీనియన్ అనే పత్రిక ద్వారా, ఇండియన్ ఒపీనియన్ అనే పత్రిక ద్వారా తను ఏం ఆశిస్తున్నాడో, గాంధీ గారు ఏం ఆశిస్తున్నాడో చెప్పడం జరిగింది. నెక్స్ట్ 11వ ప్రశ్న, రైట్, ఓకే. 11వ ప్రశ్న, రాజ్యాంగం, 10వ ప్రశ్న, రాజ్యాంగ ఉద్దేశాలను మౌలిక సూత్రాలను ఇందులో వివరించారు. ఎందులో వివరించారు? ఆప్షన్ 3 చూడండి, రాజ్యాంగ ప్రవేశికలో వివరించడం జరిగింది. ఓకేనా? రైట్, ఆప్షన్ 3 అనేది మనకు సరైన సమాధానం. మరో 11వ ప్రశ్న, ప్రస్తుత భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఎలక్ట్రల్ కాలేజీ చే ఎన్నికైనారు. ఇది రాజ్యాంగంలో ఏ లక్ష్యాన్ని నిరూపిస్తుంది అని అన్నాడు. ఏ లక్ష్యాన్ని నిరూపిస్తుంది అని అంటే రైట్, ఓకేనా, గణతంత్ర, ఏది గణతంత్రము అనేటువంటి దాన్ని సూచిస్తుంది. 12వ ప్రశ్న, ఇటీవల రాజ్యాంగంలో ఆదేశ సూత్రాల నుండి తొలగించబడి ప్రాథమిక హక్కుగా మార్చబడిన అంశం ఏది అని అన్నాడు. సరైన సమాధానం ఒక సర్వజనీన ప్రాథమిక విద్య, సర్వజనీన ప్రాథమిక విద్య. నెక్స్ట్ 13వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. రాజ్యాంగంలో న్యాయస్థానాల రక్షణ వీటికి వర్తించదు. వేటికి వర్తించదు? ఆప్షన్ 4 చూడండి, ఆదేశ సూత్రాలకు వర్తించదు. నెక్స్ట్ 14వ ప్రశ్న, భారతీయ సైన్యానికి సర్వ అధినేత ఎవరు? రాష్ట్రపతి. ఓకేనా? నెక్స్ట్ మరొక ప్రశ్న, ఈ క్రింది వానిలో రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు చేయబడిన స్వతంత్ర సంస్థలు.
రైట్, ఓకేనా? ఉన్నత న్యాయస్థానాలు అంటే supreme court, high court, yes, రాజ్యాంగబద్ధమైన సంస్థలే. ఎన్నికల సంఘం, ఎస్, రాజ్యాంగబద్ధమైన సంస్థే. Control and auditor general, yes, ఇది కూడా రాజ్యాంగబద్ధమైన సంస్థ. అంటే ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధమైన సంస్థలే. పైవన్నీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ 16వ ప్రశ్నకు ఒక్కసారి మనం వెళ్ళిపోదాం. 16 ప్రశ్నలు చూడండి, చాలా చక్కగా ఉంది ప్రశ్న కూడా. చైనా అరుణాచల్ ప్రదేశ్ను తన రాజకీయ పటంలో పదే పదే చూపిస్తుంది. ఇది మన రాజ్యాంగంలో ఏ మౌలిక సూత్రాన్ని ఉల్లంఘించినట్లు అవుతుందని అంటే సర్వసత్తాక అనేటువంటి అంశాన్ని మనకు ఉల్లంఘించినట్టు అనిపిస్తుంది. 17 ప్రశ్నకి వెళ్ళిపోదాం. మంచి ప్రశ్న స్పందించినాడు. ఈ క్రింది వాక్యాల్లో సరైన వాటిని గుర్తించండి అన్నాడు. సరైన వాక్యాన్ని గుర్తించండి. శాసనసభ్యులు అధికారాలను రాజ్యాంగం నిర్వహిస్తుంది. ఎస్, నిర్వహిస్తుంది, నిర్వసిస్తుంది. ఎస్. రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చకు, రాజ్యాంగాన్ని సవరించవచ్చు. 368 ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. ఎస్, ఇది రాంగ్ కాబట్టి ఇది రాంగు. అక్కడ సరైన వాటిని గుర్తించన్నాడు చూడు, అది రాంగ్, అది సరైన కాదు, అది తీసి పక్కన పెట్టి. పీఠికలో ఉన్న ఆదర్శాలు వ్యవస్థలో ప్రతిబింబిస్తాయి. ఎస్, మన సమాజంలో ప్రతిబింబిస్తున్నాయి పీఠికలో ఉన్న ఆదర్శాలు. అదే నెహ్రూ గారు తీసుకొస్తారు కదా, అందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం, ఇది ఆదర్శాలు. విద్య అనేది ఉమ్మడి జాబితాలో ఉంది. ఎస్, విద్య అనేది ఉమ్మడి జాబితాలోనే ఉన్నది. విద్య ఉమ్మడి జాబితే, అడవులు ఉమ్మడి జాబితానే, ఓకేనా? సో తూనికలు కొలతలు కూడా ఉమ్మడి జాబితాలేనే, ఇవన్నీ కూడా ఉమ్మడి జాబితా కాబట్టి ఇది కూడా సరైన సమాధానం. అంటే ఇప్పుడు మనకు ఆప్షన్ 3లో డి, ఏ మరియు సి అనేది మనకు సరైన సమాధానాలు అనే విషయాన్ని మనం అక్కడ మనము గుర్తించాలి. ఇంకా ఆలస్యం లేకుండా మనం 18వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు 18వ ప్రశ్నలు ఏమన్నది? భారతదేశంలో రాజ్యాధికారానికి మూలం ఎవరనంటే ప్రజలే కదా. ప్రజలే అధికారం ఇస్తారు, ప్రజలే అధికారం ఇస్తారు నాయకులకి అందరికీ. కానీ ఆ ప్రజల మీదే తిరగబడతారు వీళ్ళు. 19వ ప్రశ్న, 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పదాలు రాజ్యాంగ ప్రవేశికలు చేర్చారు. ఏ పదాలు చేర్చారంటే సామ్యవాద, లౌకిక అనే పదాలు చేర్చడం జరిగింది. Very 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 important bits, చాలా చక్కగా ఉన్నాయి తెలుగు అకాడమీ వారి బిట్స్. 20 ప్రశ్న, భారతదేశం లౌకిక రాజ్యం అంటే, భారతదేశం లౌకిక రాజ్యం అంటే చూడండి, ప్రభుత్వం అంటే మూడో ఆప్షన్ చూడండి, ఇక్కడ మనకు సరైన సమాధానం కనబడుతుంది. ప్రభుత్వం ఏ మతానికి ప్రత్యేకంగా ప్రోత్సహించదు, అంతే కదా. మత ప్రమేయం లేనిదే కదా లౌకిక రాజ్యం. ఇదే కదా 42వసారి రాజ్యాంగాన్ని సవరించి ఇప్పుడు 1976లో ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తీసుకురావడం జరిగింది. ఓకే, ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం. నెక్స్ట్ మనకు ద్వంద్వ పౌరసత్వానికి ఉదాహరణ. ద్వంద్వ పౌరసత్వానికి ఉదాహరణ ఏదంటే అమెరికానే. ఆప్షన్ 1 సరైన సమాధానం. నెక్స్ట్ మనకు 22వ ప్రశ్న, భారతదేశంలో న్యాయ సమీక్ష అధికారం ఈ క్రింది వారికి ఉంటుంది. న్యాయ సమీక్షించే అధికారము ఉన్నత న్యాయస్థానాలు అంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టులకు మాత్రమే న్యాయ సమీక్ష అధికారం ఉంటుంది. ఈ న్యాయ సమీక్ష అధికారాన్ని మనం అమెరికా దేశాన్ని తీసుకురావడం జరిగింది. ఎన్నిసార్లు అడిగాడు ఆ ప్రశ్నను. నెక్స్ట్, ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కులను ఈ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు. ఎన్నో రాజ్యాంగ సవరణ అంటే 44వసారి రాజ్యాంగాన్ని సవరించి ఆస్తి హక్కును రాజ్యాంగబద్ధమైన హక్కుగా తీసి ప్రాథమిక హక్కుల తీసేసి దాన్ని చట్టబద్ధత చేయటం అనేది జరుగుతుంది 300Aలో. నెక్స్ట్ మనకు 24వ ప్రశ్న ఒకసారి మనం చూడండి. 24వ ప్రశ్నలో ఏమున్నది? భారత రాష్ట్రపతికి రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అని అన్నారు. అంటే రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అని అన్నారు. సో రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అని అంటే రాష్ట్రపతే కదా. ఓకేనా, రైట్. ఎవరు? సారీ, ప్రధానమంత్రి. ఎవరు? ప్రధానమంత్రి. ద్వంద్వ న్యాయ వ్యవస్థ గల దేశం, ద్వంద్వ న్యాయ వ్యవస్థ కలిగిన దేశం ఏదంటే రైట్, ఓకేనా. ఏ దేశం ద్వంద్వ న్యాయ వ్యవస్థ అని అంటే అమెరికా. ఇది అమెరికా దేశం. సో 26వ ప్రశ్న, క్రిమినల్ చట్టాలను సవరించే అధికారం వీరికి ఉంది. ఎవరికి ఉందంటే పార్లమెంటుకు ఉన్నది. నెక్స్ట్ 27 ప్రశ్న, భారత రాజ్యాంగ సభలో షెడ్యూల్ కులాల సంఖ్య ఎంతమంది? 26. అంటే ఆప్షన్ 3 సరైన సమాధానం. రాజ్యాంగానికి అధికారిక సవరణలు చేపట్టే అధికారం వీరికి ఉంది, పార్లమెంటుకు ఉన్నది. ఆప్షన్ 2 అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం. ఓకేనా, రైట్. సో 29వ ప్రశ్న ఒకసారి చూద్దాం. భారత రాజ్యాంగం దీనితో ప్రారంభమవుతుంది. ఎప్పుడు కూడా రాజ్యాంగం దేనితో ప్రారంభమవుతుంది? రాజ్యాంగ పీఠికతో ప్రారంభమవుతుంది. సో ఆప్షన్ 3 అనేది మనకి ఇక్కడ సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఎప్పుడు కూడా పీఠికతోనే ప్రారంభమవుతుంది, పీఠికతో ప్రారంభమవుతుంది. దాన్ని ప్రవేశిక అని కూడా అంటారు. ఆ పీఠికని ఏ దేశం తెచ్చాం మనం? అమెరికాని తీసుకురావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ 30 ప్రశ్నకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. భారత రాజ్యాంగం అందరికీ దీనితో సమానత్వానికి హామీ ఇస్తుంది అన్నాడు. రైట్, ఆప్షన్ 3లో సరైన సమాధానం దొరుకుతుంది చూడండి. అవకాశాలలో సమానత్వం, అందరికి అవకాశాలు.
31వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో పీఠిక కాకుండా మన రాజ్యాంగ లక్ష్యాలను తెలియజేసే ఇంకొక రాజ్యాంగ విభాగం ఏదన్నాడు? ఏదంటే ఆదేశ సూత్రాలు. రైట్, ఓకేనా. 32వ ప్రశ్న ఒకసారి వెళ్ళిపోదాం. ఈ క్రింది నాయకులకు రాజ్యాంగం రూపొందించడంలో వారి పాత్రను జతపరచండి అన్నాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏరియా ఇది. ఏంటి ఇక్కడ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ సభకు ఈయన అధ్యక్షుడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏంటి అని అంటే ఈయన ప్రాథమిక హక్కులకు, రైట్, ఓకేనా, హక్కుల జాబితాకు తయారీకి ఈయన అధ్యక్షుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈయన ముసాయిదాకు అధ్యక్షుడు. రాజగోపాలాచార్యులు గారు వీళ్ళు రాజ్యాంగ సభ సభ్యులు. ఓకేనా, ఇది సరైనటువంటి సమాధానము ఇక్కడ మనకు కరెక్ట్గా ఉండాలి. ఓకేనా, రైట్. సో మనం చూసినట్లయితే ఇక్కడ సరైన సమాధానాలలో సెకండ్ అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఇది మంచి బిట్టు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక ప్రశ్న, 33వ ప్రశ్న, దేశంలో ఎన్నికలు నిర్వహించేది ఎవరు? ఎన్నికల కమిషనరే కదా. నెక్స్ట్ మనకున్న ప్రశ్న, భారత సమైక్యకి అధిపతి ఎవరు? రాష్ట్రపతి. ఓకేనా, రైట్. 34వ ప్రశ్న అయిపోయింది. 35వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 35వ ప్రశ్న ఒకసారి చదవండి, ఏమన్నది అక్కడ మనకు అని అంటే, ఓకేనా, రైట్. సో అక్కడ ఉన్నటువంటి క్రింది వానిలో ఏది సమైక్య లక్షణాలను ప్రతిబింబించదు అని అన్నాడు. ఏక పౌరసత్వం. ఏక పౌరసత్వం సమైక్యలో ఉండదు. సమైక్యలో ఎలాంటి లక్షణం అంటే లిఖిత రాజ్యాంగం ఉంటుంది, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాలు పంచబడి ఉంటాయి, రాష్ట్రాలు కేంద్రం యొక్క పరిపాలన అంగాలు కావు. ఇవి సమైక్య ప్రభుత్వం యొక్క లక్షణాలు. కాబట్టి ఇక్కడ మనకు ఆడుకున్న ఆన్సరు ప్రతిపాదించదు, ప్రతిబింబించదు అని అంటే ఏక పౌరసత్వం. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాలలో ఈ క్రింది వానులో ఏది సత్యము అని అన్నాడు. ఈ క్రింది వానులో ఏది సత్యము అన్నాడు. ఓకేనా, సత్యం. చూడండి, రాష్ట్ర జాబితాలోని అంశాల్లో ఒకే అంశంపై కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం చేస్తే కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టాలు చలామణి అవుతాయి. ఎస్, ఇదే సత్యం.
రైట్, ఓకేనా. మనకున్నటువంటి మరొక ప్రశ్నలకి వెళ్ళిపోదాం. 37 ప్రశ్న. 37 ప్రశ్నలు ఏమన్నదో ఒకసారి చూడండి. ఓకేనా. ఈ క్రింది, రైట్, ఓకేనా, ఈ క్రింది వాటిలో భారత ముసాయిదా రాజ్యాంగం 1935 చట్టానికి నకలు అని ఆరోపించిన వ్యక్తి ఎవరు? మౌలానా అసద్ మోహని. మౌలానా అసఫ్, రైట్, ఓకేనా, మౌలానా అసఫ్ మోహని. ఓకేనా, రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనము. భారత రాజ్యాంగంలో భారతీయ నేపథ్యంగా ఉండే కీలకమైన గ్రామాలను విస్మరించారని విమర్శించిన వ్యక్తి ఎవరు అన్నాడు? దామోదర్ స్వరూప్ సేత్. ఆప్షన్ ఏ సరైన సమాధానం. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్న 39వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. షెడ్యూల్ కులాలు మరియు తెగల వారికి అన్ని రంగాలలో రిజర్వేషన్ కల్పించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అన్నాడు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైట్ చూడండి, షెడ్యూల్ కులాలు మరియు తెగల యొక్క సామాజిక హోదాను పెంచడం. ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం. ఇప్పటి వరకు జరిగిన రాజ్యాంగ సవరణల సంఖ్య, ఇప్పుడు వరకు జరిగిన రాజ్యాంగ సవరణల సంఖ్య అని అంటే 105. లోక్సభకు ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను నామినేటెడ్ చేసే పద్ధతిని స్వస్తి పలికిన రాజ్యాంగ సవరణ 103వ రాజ్యాంగ సవరణ. రాజ్యాంగాన్ని సవరించే అధికారాన్ని పార్లమెంటుకు ఇచ్చిన రాజ్యాంగ ప్రకరణ 368. నెక్స్ట్ మనకున్న ప్రశ్నలో భారత్లో పౌరసత్వంపై చట్టాలు చేసే అధికారం వీరికి మాత్రమే కలదు అని అన్నాడు. ఎవరికి మాత్రమేనంటే పార్లమెంటుకు మాత్రమే కలదు. నెక్స్ట్ మనకున్నటువంటి, రైట్, ఓకేనా, 44వ ప్రశ్న ఒకసారి చూడండి. 44 కేంద్ర రాష్ట్ర జాబితాలో లేని అవశిష్ట అంశాలపై చట్టాలు చేసే అధికారం వీరికి కలదు. ఎవరికి కలదనంటే ఒక పార్లమెంటుకు మాత్రమే కలదు. ఆప్షన్ 2 సరైన సమాధానం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 45వ ప్రశ్న, రాజ్యాంగం ప్రకారం భారతదేశం సమైక్య లక్షణాలు గల ఏకకేంద్ర రాజ్యం అంది. ఆప్షన్ 3 అనేది మనకు సరైన సమాధానంగా ఉన్నది. 46వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఆదేశ సూత్రం కానిది ఏదనంటే అరణ్యాలు, నదులను, వన్య సంపదను పరిరక్షించుట అనేది ఆదేశ సూత్రం లక్షణం కాదనమాట. ఓకేనా, రైట్. మిగతావన్నీ ఆదేశ సూత్రాలకు సంబంధించినవి. 47వ ప్రశ్న, చివరి ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏది ప్రాథమిక హక్కు కాదు అని అన్నాడు. ఈ క్రింది వానిలో ఏది ప్రాథమిక హక్కు కాదు అని అంటే ఆస్తి హక్కు అనేది ప్రస్తుతం ప్రాథమిక హక్కు కాదు. కాబట్టి ఈ 47 ప్రశ్నలు చాలా చక్కగా ఉన్నాయి. అభ్యర్థులు నీట్గా చదువుకొని క్లారిటీగా ఎగ్జామ్స్కి వెళ్ళిపోండి. ఓకేనా, రైట్, thank you.